Hello friends, welcome back to our channel. భారత సైనిక చర్య జరుగుతోందని పాకిస్తాన్ చేసిన ఆరోపణల నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి స్పందించింది. సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ మంగళవారం భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్లతో ఫోన్ కాల్ ద్వారా మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడిపై ఆందోళన వ్యక్తం చేస్తూ శాంతి ప్రాధాన్యతపై దృష్టి పెట్టాలని సూచించారు. జైశంకర్ సంభాషణలో గుటెరస్ ఈ దాడిని తీవ్రంగా ఖండించారని భారత విదేశాంగ మంత్రి వెల్లడించారు. దాడికి పాల్పడిన వారిని, సహకరించిన వారిని శిక్షించాల్సిన అవసరం ఉందన్న విషయంపై ఇద్దరం ఏకీభవించామని జైశంకర్ స్పష్టం చేశారు. భారత్ తన దృఢమైన నిబద్ధతను వ్యక్తం చేసిందన్నారు. ఇక పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ తమపై భారత్ చేస్తున్న ఆరోపణలు అసత్యమని, తటస్థ దర్యాప్తు జరగాలని గుటెరస్కు విజ్ఞప్తి చేశారట. కశ్మీర్ సమస్యను ఐరాస తీర్మానాల ప్రకారం పరిష్కరించాలన్న పాకిస్తాన్ నిబంధనను మరోసారి ఆయన ప్రస్తావించారు. శాంతికి కట్టుబడి ఉన్నాం, కానీ సార్వభౌమాధికారంపై ఎవరు దెబ్బతీశారో తగిన జవాబిస్తామని షరీఫ్ హెచ్చరించారు. యుఎస్ అధికార ప్రతినిధి స్టీఫెన్ డుజారిక్ కూడా ఈ ఫోన్ సంభాషణలు జరిగాయని ధృవీకరించారు. పహల్గాం దాడిని సెక్రటరీ జనరల్ ఖండించారు. చట్టబద్ధత మార్గాల్లో న్యాయం జరిగేందుకు యుఎస్ అవసరమైనంత వరకు మద్దతుగా ఉంటుంది. తగ్గేందుకు మధ్యవర్తిత్వాన్ని సిద్ధంగా ఉన్నామని తెలిపారు. భారత్ వైఖరిలో మాత్రం స్పష్టత ఉంది. ఉగ్రవాదంపై అసహనం, న్యాయ ప్రక్రియ పట్ల నిబద్ధత స్పష్టంగా వినిపిస్తోంది. ఇక పాకిస్తాన్ యుఎన్ చర్చలతో పరిణామాలు ఏ విధంగా మలుపు తిరుగుతున్నాయన్నది ఆసక్తికరంగా మారింది. పహల్గాంలో ఉగ్రవాదుల కిరాతక దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలను తీసుకుంటోంది. భద్రతా వైఫల్యంపై దృష్టి సారించింది. జాతీయ భద్రతా సలహా మండలిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసింది. ఇప్పుడున్న సభ్యులందరినీ తొలగించింది. వారిపై వేటు వేసింది. కొత్త ముఖాలకు చోటు కల్పించింది. జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ను కొనసాగిస్తూనే సలహా మండలిలో పెను మార్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం భద్రతా సలహా మండలి ఇది. ఇందులో ఆర్మీ, పోలీస్, విదేశీ వ్యవహారాలకు చెందిన రిటైర్డ్ అధికారులకు కేంద్ర ప్రభుత్వం చోటు కల్పించింది. జాతీయ భద్రతా సలహా మండలి కొత్త చైర్మన్గా అలోక్ జోషి అపాయింట్ అయ్యారు. గతంలో ఆయన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా చీఫ్గా పనిచేశారు. పాకిస్తాన్ సహా వివిధ దేశాల రాజకీయ పరిణామాలు, ఉగ్రవాదుల కదలికలు, భౌగోళిక స్థితిగతులపై అలోక్ జోషికి గట్టి పట్టు ఉంది. అజిత్ దోవల్కు కుడి భుజంగా వ్యవహరిస్తారాయన. వెస్టర్న్ ఎయిర్ మాజీ కమాండర్ ఎయిర్ మార్షల్ పిఏ సిన్హాతో పాటు పలువురు ఈ సలహా మండలి సభ్యులుగా నియమితులయ్యారు. మిలిటరీ సర్వీసుల నుంచి సలహా మండలి సభ్యులుగా నియమితులైన వారిలో రిటైర్డ్ అత్యున్నత అధికారులు, సదరన్ ఆర్మీ మాజీ commander lieutenant general A K Singh, rear admiral Monty Khanna ఉన్నారు. అలాగే పోలీస్ విభాగం నుంచి రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు రాజీవ్ రంజన్ వర్మ, మన్మోహన్ సింగ్లకు ఈ బోర్డులో చోటు లభించింది. అదే సమయంలో ఫారిన్ సర్వీసుల నుంచి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి బి వెంకటేష్ వర్మను ఈ జాతీయ భద్రతా సలహా మండలిలోకి తీసుకున్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హోంమంత్రిత్వ శాఖ దీన్ని విడుదల చేసింది. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.